మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel అండి. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయిద్ది అనమాట. సో అందుకని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి షేర్ అయిద్ది, మరింత మందికి ఈ వీడియో అనేది డిస్ప్లే అయిద్ది అనమాట. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నిజ నిజాలు అనేవి మీకు తెలుస్తాయి. మధ్య మధ్యలో చూసి కామెంట్ చేయొద్దు. పూర్తిగా వీడియో చూసిన తర్వాతే మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram ద్వారా మీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ ప్రమోషన్స్ చేయబడును. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ సేవలు వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉపయోగించుకోలేకపోతే వ్యాపారంలో చాలా వెనకబడేటువంటి అవకాశం ఉన్నది. సో ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది యూజ్ చేసుకోండి వ్యాపారం చేస్తున్న వాళ్ళు. సో ఇక వీడియోలోకి వెళ్దామండి. రీసెంట్గా బాలకృష్ణ గారి పేరు పైన ఒక వరల్డ్ రికార్డ్ అనేది నమోదైందండి. ఆ వరల్డ్ రికార్డ్ ఏంటంటే ఆయన యాభై సంవత్సరాలుగా హీరోగా ఉన్నారండి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక బిగ్గెస్ట్ వరల్డ్ రికార్డు. రీసెంట్గా ఆయన యూకేలో అందుకున్నారనమాట ఈ వరల్డ్ రికార్డు. మరొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన ఇప్పటికీ వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారండి. ఇది ఒక విధంగా వరల్డ్ రికార్డేనండి. వరుస పెట్టి అనమాట, ఓటమి లేదు ఆయన పొలిటీషియన్గా. మరొక విషయం ఏంటంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో, భారతదేశంలో, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది చిన్నపిల్లలకి కోట్ల రూపాయలు ఖర్చు అయిద్దండి. కొన్ని వందల మందికి, వేల మందికి ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది అందిస్తున్న వ్యక్తి ప్రపంచంలో ఆంధ్ర, తెలంగాణ, ఇండియా మొత్తంలో ఉన్న ఒకే ఒక వ్యక్తి బాలకృష్ణ గారండి. మీరు ఎక్కడైనా సర్వే చేసుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది చిన్నపిల్లలకి ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ అండి. మన తెలుగు హీరోల్లో ఒకే ఒక వ్యక్తి బాలకృష్ణ గారండి. ప్రతి బర్త్డే చిన్నపిల్లల మధ్యన జరుపుకుంటారండి. ఇంకా అర్థం చేసుకోండి, ప్రతి బర్త్డే ఆయన మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నపిల్లల మధ్యన కేక్ కట్ చేసి ఫస్ట్ కేక్ పిల్లలకి పెడతాడండి. తెలుగు హీరోలో టాప్ హీరో అండి బాలకృష్ణ గారు. ఐదు సంవత్సరాల నుంచి వరుస హిట్లు. మళ్ళీ దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. తెలుగు రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వన్ అండ్ ఓన్లీ బాలకృష్ణ గారండి. కామెంట్ చేయండి.